అంతర్జాతీయ బాలికల దినోత్సవాన్ని పురస్కరించుకుని శేరిలింగంపల్లి 106వ డివిజన్ రాజీవ్ గృహకల్పలో ప్రత్యేక కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా చిన్నారి విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, చాక్లెట్లను శేర్లింగంపల్లి బీఆర్ఎస్ మహిళా నాయకురాలు అనిత పంపిణీ చేశారు. కార్యక్రమంలో పాల్గొన్న బాలికలు ఆనందంతో బహుమతులు స్వీకరించారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ ప్రతి బాలిక విద్యతో పాటు అన్ని రంగాల్లో ముందుకు రావాలని చెప్పారు. మహిళలు ఉన్నత లక్ష్యాలతో కృషి చేస్తే దేశానికి గర్వకారణంగా నిలుస్తారని తెలిపారు. మహిళలు ఉన్నత పదవులు పొంది దేశానికి మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ముఖ్యంగా భారతదేశ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము లాంటి స్థానాలను మహిళలు చేరుకోవడం గర్వకారణమని చెప్పారు.
ఇలా కొంచెం ఏ బాబు ఉండు. ఇటు కూడా ఇవ్వాలి కదా. నేను ఇక్కడ ఇస్తున్నాను. అన్ని లేవు కదా.
అంటే నాకు రాలేదు.
ఎవరికి? తీసుకో. ఇంకా మళ్ళీ తీసుకొస్తాను. రాలేదా? సరే, మీరంతా తీసుకున్న వాళ్ళంతా ఇట్రండి. ఎవరెవరికి రాలేదో నేను మళ్ళీ తీసుకొస్తాను. ఎవరైతే నారాజు.